Praise the Lord. నేటి దిన వాగ్దానము: యూదులు అతనిని ఎలాగో ప్రేమించెనో చూడుడని చెప్పుకొనిరి. యోహాను సువార్త 11వ అధ్యాయము 36వ వచనము. యేసు కూడా ఏడ్చాడు. యోహాను సువార్త ఆ క్షణాన్ని నమోదు చేసింది. యూదులు ప్రభువా వచ్చి చూడమని చెప్పిన తర్వాత యేసు తన మంచి స్నేహితుడు లాజరు సమాధి ముందు నిలబడ్డాడు. క్రీస్తు మానవత్వాన్ని పంచుకునేలో మనకు వెల్లడించే ఆ రెండు పదాలను మనం చదువుతాం. యేసు కన్నీళ్లు విడిచెను. ఆ క్షణంలో యోహాను నమోదు చేసిన చేయని విషయాలు చాలా జరిగాయా? అవును. అయినప్పటికీ యేసు పట్ల యూదుల ప్రతిస్పందన ఇలా చెబుతుందని నేను నమ్ముతున్నాను. అతనిని ఎలాగూ ప్రేమించెనో చూడుడి. మన ప్రతి బలహీనతను తెలిసిన స్నేహితుడిని ఆగి ఆరాధించడానికి ఆ వచనం సరిపోయేంతకంటే ఎక్కువ. యేసు రక్తం కన్నీళ్లు గలవాడు. యేసు ప్రేమించే మరియు అర్థం చేసుకునే రక్షకుడు. ప్రార్థన: యేసయ్య, రక్షించేవాడిగా ఉన్నందుకు, నా కన్నీళ్లు పంచుకునేవాడిగా ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.